Welcome back. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక కారణాల వల్ల మీరు చదువుని కొనసాగించలేకపోతున్నారా? కానీ నిజానికి మీకు చదువు అంటే విపరీతమైనటువంటి ఇంట్రెస్టా? అయితే ఇక మీరు ఏ మాత్రం కూడా చదువుని మధ్యలోనే ఆపేయాల్సిన అవసరం లేదు. మీ ఇష్టమైనటువంటి చదువుని మీరు ముందుకు కొనసాగించవచ్చు. ఇది నేను ఇస్తున్నటువంటి గ్యారంటీ కాదు, స్వయంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి గ్యారంటీ. మీకు కేంద్ర ప్రభుత్వం ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 7.5 లక్షల ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈ 7.5 లక్షల రూపాయలకి మీరు బ్యాంకుకి ఎలాంటి గ్యారంటీ అంటే హామీ ఇవ్వవలసిన అవసరం లేదు. రెండోది ఏంటంటే మీ చదువు మొత్తం అయిపోయిన తర్వాత, ఆ తర్వాత 1 ఇయర్ బ్రేక్ తర్వాత, ఆ తర్వాత మీ ఈఎంఐ అనేది స్టార్ట్ అవుతుంది. అంతేకాకుండా మీరు తీసుకున్న లోన్లో 25% మీకు సబ్సిడీ కూడా అందుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి స్కీమ్. అదే ప్రధానమంత్రి విద్యాలక్ష్మి పథకం 2025. ఈ ప్రధానమంత్రి విద్యాలక్ష్మి పథకం 2025 ప్రకారం సో ఈ పథకానికి కావలసినటువంటి అర్హతలు ఏంటో ముందుగా మనం చూద్దాం. ఈ పథకం ప్రకారం మనం ప్రయోజనం పొందాలి అంటే ముందుగా సో అభ్యర్థి అంటే స్టూడెంట్ భారతదేశ పౌరుడై ఉండాలి. ఇది కామన్ పాయింట్, అందరూ అడుగుతారు. సో ఇది ఒక పాయింట్, భారతీయ పౌరుడై ఉండాలి. రెండోది ఏంటంటే మీరు దేశంలోనే రెప్యూటెడ్ ఇన్స్టిట్యూట్స్లో చదువుతూ ఉండాలి. మీరు డిప్లొమా చదవచ్చు, మీరు డిగ్రీ చదవచ్చు, లేకపోతే మీరు బీటెక్ చెయ్యొచ్చు, మీరు ఎంటెక్ చెయ్యొచ్చు, మీరు ఎనీ పీజీ చెయ్యొచ్చు, మీరు మెడిసిన్ చేయొచ్చు, మీరు బీడిఎస్ చేయొచ్చు, ఇలా మీరు ఏదైనా చదవచ్చు. కానీ మీరు చదువుతున్నటువంటి ఇన్స్టిట్యూట్ ఒక రెప్యూటెడ్ ఇన్స్టిట్యూట్ అయి ఉండాలి. దానికోసం ఈ పథకం క్రింద ఒక పాయింట్ పెట్టడం జరిగింది. అదేంటంటే సో మీరు ఈ పథకం క్రింద ఆర్థిక సహాయం పొందాలి అంటే NIRF top 860 qualified ఇన్స్టిట్యూట్లో మాత్రమే చదువుతూ ఉండాలి. దీని గురించి నేను ఒక పాయింట్ చెప్తాను. NIRF అంటే ఏంటంటే నేషనల్ ఇన్స్టిట్యూషనల్ ర్యాంకింగ్ ఫ్రేమ్వర్క్. ఇది కేంద్ర ప్రభుత్వం ఇంజనీరింగ్తో పాటుగా మెడిసిన్, అలాగే మేనేజ్మెంట్, మిగిలినటువంటి చాలా కోర్సులకి, చాలా ఇన్స్టిట్యూట్స్కి, ప్రతి ఇన్స్టిట్యూట్కి ఒక ర్యాంక్ అనేది ఇస్తుంది. సో ఈ విధంగా NIRF ఇచ్చినటువంటి ర్యాంక్ 860 లోపల గనక మీ కాలేజీ లేక మీ ఇన్స్టిట్యూట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు 7.5 లక్షల రూపాయల లోన్ అనేది పొందొచ్చు. నెక్స్ట్ ఏంటంటే మీ ఫ్యామిలీ యొక్క ఇన్కమ్ అంటే మీ పేరెంట్స్ యొక్క ఇన్కమ్ అనేది 8 లక్షల వరకు ఉండొచ్చు. ఇక్కడ ఏంటంటే ఒక పాయింట్ చెప్తున్నారు, మీ పేరెంట్స్ ఇన్కమ్ అనేది 8 లక్షల కన్నా తక్కువ ఉందనుకోండి, మీకు లోన్ మీద 25% అనేది సబ్సిడీ ఇవ్వటం జరుగుతుంది. అలా కాకుండా మీ పేరెంట్స్ ఇన్కమ్ 8 లక్షల కన్నా ఎక్కువగా ఉన్నా అప్పుడు కూడా లోన్ ఇస్తారు. లోన్ ఇవ్వటం.